Hi పిల్లలు, ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ తెలుసుకుందామా? Fact number four. Global warming అంటే ఏమిటి? ఈ రోజు మనం మన భూమి గురించి ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. అదే Global Warming. ఇది అంటే ఏమిటో, ఎందుకు జరుగుతుందో సింపుల్గా తెలుసుకుందాం రండి. మన భూమికి ఒక అద్భుతమైన కవచం ఉంది. అదే మన వాతావరణం. ఈ వాతావరణం సూర్యుడి నుంచి వచ్చే వేడిని కొంత లోపల ఉంచుతుంది. అందుకే మనకు చల్లగా కాకుండా హాయిగా ఉంటుంది. దీన్నే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటారు. కానీ మనం కార్లు, ఫ్యాక్టరీలు, కరెంటు కోసం బొగ్గు, పెట్రోల్ వాడుతున్నాం. ఇవి గాలిలో కార్బన్ డైఆక్సైడ్ అనే వాయువును విడుదల చేస్తాయి. ఈ వాయువు ఎక్కువైతే ఎక్కువ వేడి భూమిలో చిక్కుకుంటుంది. అందుకే భూమి వేడెక్కుతుంది. దీన్నే Global Warming అంటారు. ఈ వేడి వల్ల మంచు కరిగిపోతుంది, సముద్రాలు పెరుగుతాయి, వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. ఇవి మనకు, జంతువులకు సమస్యలు తెచ్చిపెడతాయి. మరి దీనికి సొల్యూషన్ ఏమిటి? సైకిల్ వాడటం లేదా నడవడం, చెట్లు నాటడం, ఎందుకంటే అవి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుంటాయి కాబట్టి. సౌరశక్తి, గాలిశక్తి వంటి శుభ్రమైన శక్తిని వాడటం. Global Warming ఆపడానికి మనం అందరం కలిసి చిన్న చిన్న పనులు చేయొచ్చు. మన భూమిని పచ్చగా, సంతోషంగా ఉంచుదాం. ఈ ఇన్ఫర్మేటివ్ ఫ్యాక్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమ్మ పాఠశాలను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో రేపు కలుసుకుందాం. బాయ్ పిల్లలు.